అందరికీ శుభోదయం అండి ఈ ఉదయ స్వామి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యము చదువుకుందాం ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును ప్రియా దేవుని బిడలరా దేవుడు మనకి బహుమానము ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నారు ఈ భూలోకములో ఆయనను వెంబడించుటకు చాలామంది ఉద్దేశం ఏమిటి అంటే యేసు ప్రభావాన్ని నమ్ముకుంటే అది వదిలేసుకోవాలి ఇది వదిలేసుకోవాలి సంతోషాలను వదిలేసుకోవాలి లోకాశలు అంటారు పాపం అంటారు ఏది చేయకూడదు అంటారు అని అనుకుంటారు కానీ ఏసయ చెప్పినటువంటి మాటలన్నీ కూడా శ్రేష్టమైనవి ఆయన ఎందుకు చేయొద్దన్నాడంటే చెడును మానమని చెప్తున్నాడు ఆయన అయితే ఆయన వెంబడించినటువంటి బిడలకు దేవుని కొరకును ఏమైతే వదులుకుంటావో ఈ లోకంలో వాటిని బట్టి రాబోతున్నటువంటి కాలంలో దేవుడు నీకు బహుమానం ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నారు ఆది కాండము పదిహేనో అధ్యాయం ఒకటో వచనంలో యహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి అబ్రామా భయపడుకుము నేను నీకు కేడము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను ఎవరితో మాట్లాడుతున్నారంటే అబ్రాముతో దేవాది దేవుని యొక్క వాక్యము దర్శనం అందు వచ్చి మాట్లాడుతూ ఉంది ఏమని నీ బహుమానము అత్యధిక మగుతుంది అని అంటే అప్పటి వరకు ఆయన పరిస్థితి వేరుగా ఉన్నది ఎందుకంటే అన్నీ ఉన్నప్పటికీ సంతానము లేని కారణము చేత ఏదో ఒక దిగులు ఆయన్ని వెంటాడుతున్నట్టుగా అనిపించింది అయితే దేవుడు అన్నారు నేను చూపించే దేశానికి వెళితే నిన్ను గొప్ప జనముగా ఆశీర్వదిస్తానని ఈ పదిహేనో అధ్యాయంలోనికి వచ్చేసరికి నీ బహుమానం అత్యధిక మగునని చెప్పాను అనే మాటను మనం చదువుతూ ఉన్నాం అంటే దేవుణ్ణి ఎవరైతే వెంబడించి ఆయన మాటకు లోబడతారో ఆయన చెప్పిన మాట వింటారో వారి బహుమానము దేవుని దేవునికి లేఖనం సెలవిస్తూ ఉన్నది మరొక మాటను మనం చూద్దాం పిలుపులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనములో క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని ఆయన పిలుపునకు కలుగు బహుమానం ఆ ఉన్నతమైనటువంటి పిలుపుకు లోబడతారో అతి వారు దేవుడిచ్చినటువంటి బహుమానము పొందుతారు 搞那个啥？